శ్రీమద్ రామాయణము 44వ సర్గము. భగీరథుడు పవిత్ర గంగాజలములతో సగరపుత్రులకు అనగా తన ముత్తాతలకు పుణ్యలోకములను ప్రాప్తింపజేయుట. ఆ విధముగా గంగ తనను అనుసరించుచుండగా భగీరథ మహారాజు పాతాళమున తన ముత్తాతలు భస్మరాశిగా పడియున్న ప్రదేశమునకు చేరెను. ఓ రామ, గంగాజలములు ఆ భస్మరాశిని ముంచెత్తినంతనే సృష్టికర్త అయిన బ్రహ్మ ప్రత్యక్షమై ఆ మహారాజుతో ఇట్లనెను. ఓ నరేంద్ర, మహాత్ముడైన సగరుని 60,000 మంది కుమారులను ప్రేతత్వము నుండి విముక్తులైరి. వెంటనే వారు దేవతల వలె స్వర్గమును చేరిరి. ఓ మహారాజా, ఈ లోకమున సాగర జలములున్నంత వరకును సగరుని పుత్రులు దేవతల వలె స్వర్గమును ఉందురు. ఈ గంగ నీకు పెద్ద కుమార్తె అగును. నీ సాహస కార్యము ఫలితముగా నీ పేరుతో గంగ భాగీరథి అనియు స్వర్గ మర్త్య పాతాళ లోకముల యందు అనగా మూడు పదములలో ప్రవహించుట వలన త్రిపదగ అనియు వాసిగాంచును. ఓ మానవేంద్ర, నీ తాత ముత్తాతలందరికీ అనగా పితృదేవతలందరికీ తర్పణములు విడిచి నీ ప్రతిజ్ఞను అంటే పవిత్ర గంగాజలములతో తర్పణములను సమర్పించి సగరపుత్రులను తరింపజేయుదును అన్న ప్రతిజ్ఞను నిలబెట్టుకొనుము. ఓ భగీరథ మహారాజా, మీ వంశజులలో నీకు పూర్వుడును మహాయశస్వియు ధార్మికులలో ప్రముఖుడును అయిన సగర చక్రవర్తికిని ఈ కోరిక నెరవేరలేదు. నాయనా, అట్లే ఈ లోకమున నిరుపమాన పరాక్రమశాలి అయిన అంశుమంతుడు నేను గంగను ప్రార్థించి తీసుకువచ్చెదను అని చేసిన ప్రతిజ్ఞయు నెరవేరలేదు. ఓ పుణ్యాత్మ మహానుభావ, రాజర్షియు సద్గుణ సంపన్నుడును మహర్షుల వలె దివ్య తేజస్వియు తపస్సునందు నాతో సమానుడును క్షత్రియ ధర్మమునందు నిష్ఠగలవాడును అయిన నీ తండ్రి యగు దిలీపుడును గంగను తీసుకుని వచ్చుటకే ఎంతయు యత్నించెను. అయినను కృతకృత్యుడు కాలేకపోయెను. ఆ ఆలోచనని విరమించుకొనెను. ఓ నరేంద్ర, ఆ ప్రతిజ్ఞ నీ వలన నెరవేరినది. ఆ ఘనకార్యమును సాధించి నీవు ఈ లోకమున తిరుగులేని యశస్సును సంపాదించితివి. ఓ అరిసూదన, ఈ గంగావతరణ మహత్కార్య కారణముగా నీవు గొప్ప ధర్మమును ఆచరించి సాటిలేని ప్రతిష్టను పొందితివి.
ఓ రాజశిరోమణి, ఈ పవిత్ర గంగా జలములలో స్నానమాచరింపము, పునీతుడివై పుణ్యఫలమును పొందుము. నీ పితృదేవతలందరికీ తర్పణాది క్రియలను ఆచరింపము. రాజా, నీకు శుభముగుగాక. నా సత్యలోకమునకు నేను వెళ్ళుదును, ఇంక నీవును వెళ్ళవచ్చును. సర్వలోకములకును సృష్టికర్తయు మహాయశస్వియు అయిన బ్రహ్మదేవుడు ఇట్లు పలికి యథాప్రకారము దివ్యలోకమునకు వెళ్ళెను. గొప్ప కీర్తి ప్రతిష్టలు కలవాడును రాజర్షియు అయిన భగీరథుడును యథాక్రమముగా శాస్త్రోక్తముగా సగర వంశజులందరికీ జలాంజలులు సమర్పించెను. అట్లు పితృదేవతల రుణమును తీర్చుకొని శుచి అతడు తన నగరమునకు విచ్చేసెను. ఓ రాఘవ, అనంతరము భగీరథుడు సర్వ సంపదలతో తొలతూగుచు తన రాజ్యమును పరిపాలించెను. ఓ రాఘవ, ఆ మహారాజు పరిపాలనలో ప్రజలందరూ ఏమాత్రము శోక సంతాపములు ఎరుగక కొల్లలుగా ఆరోగ్య భాగ్యములతో సంతుష్టాంతరంగులై వర్ధిల్లిరి. ఓ రామచంద్ర, ఈ పవిత్ర గంగావతరణ వృత్తాంతమును విపులముగా వివరించితిని. నీకు శుభ పరంపర ప్రాప్తించుగాక. సంధ్యాకాలము మించుచున్నది. బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు వారందరికీ ఈ పవిత్ర గాథను వివరించినచో వారి జీవితములను ధన్యములగును, వారికి యశస్సు ప్రాప్తించును, ఆయువు పెరుగును, పుత్రులు కలుగుదురు, కడకు స్వర్గప్రాప్తియు చేకూరును. వారి ఎడ పితృదేవతలు దేవతలు ప్రసన్నులగుదురు. శుభకరమైన ఈ గంగావతరణ గాథను ఏకాగ్రతతో విన్నవారి కోరికలనియు తీరును, వారి పాపములనియు నశించును, ఆయువు వృద్ధి చెందును, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును.